ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit channel తరపున స్వాగత సుమాంజలి.
ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పవిత్ర పెన్నా నదీ తీరాన వెలసిన ఓ విశిష్టమైన వైష్ణవ క్షేత్రాన్ని వర్చువల్ యాత్రగా మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఇదే మన తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానము. కల్పతరు రంగనాథ స్వామి ఆలయంగా కూడా పిలువబడే ఈ క్షేత్రము విష్ణుమూర్తి శయన స్వరూపంలో దర్శనమిచ్చే అరుదైన దివ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ Yatra కేవలము ఒక భౌతిక పయనము మాత్రమే కాదు, భక్తి, చరిత్ర, పురాణగాథల సమ్మేళనంతో మన ఆధ్యాత్మికతను పరిపుష్టం చేసే శుభగడియ. ఆ రంగనాథుని కృపకు పాత్రులు అవ్వాలని మనసారా ప్రార్థిస్తూ ఇప్పుడు ఈ క్షేత్ర దివ్య విశిష్టతలు తెలుసుకుందాం రండి. ఓం శ్రీ రంగనాథాయ నమః. ఈ ఆలయము అత్యంత ప్రాచీన వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు శ్రీ లక్ష్మీ సమేతుడై రంగనాయకుడిగా శేషతల్పంపై శయన ముద్రలో భక్తులకు కనుల పండుగగా దర్శనమిస్తాడు. ప్రతి సంవత్సరము ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుండి వైభవంగా ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు ఈ క్షేత్ర మహత్యాన్ని లోకానికి ఘనంగా చాటుతాయి. ఈ వైష్ణవధామము నెల్లూరు పట్టణంలోని రంగనాయకులపేట ప్రాంతంలో పవిత్ర పెన్నా నది ఒడ్డున విరాజిల్లుతోంది. ఈ ప్రాచీన పట్టణానికి గుర్తుగా నిలిచే గాలిగోపురం భక్తుల హృదయాలను ఆకట్టుకుంటోంది. రైల్లో ప్రయాణించే వారికి నెల్లూరు రైల్వే స్టేషన్కు చేరుకోగానే ఆలయ గోపురము చివరిసారిగా దర్శనమిస్తుంది. పట్టణంలో ప్రవేశించిన వెంటనే దర్శనమిస్తూ భక్తుల్లో ఆధ్యాత్మిక భావనను రేకెత్తిస్తోంది. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో 108 దివ్య దేశాల్లో ఒకటిగా ఇది గుర్తింపు పొందింది. పలువురు ఆళ్వార్లు ఈ క్షేత్ర మహిమను తమ పాసురాల్లో వర్ణించినట్లు విశ్వసిస్తారు. ఇక్కడ వెలసిన RanganathaSwamy విగ్రహము దక్షిణ భారతంలో ప్రసిద్ధమైన శ్రీరంగం RanganathaSwamy ఆలయ శైలిలో ఉండడంతో భక్తులు దీనిని ఉత్తర శ్రీరంగము లేదా ఉత్తర శ్రీరంగ క్షేత్రం అని స్మరిస్తారు. ఎందుకంటే ఆలయ శిల్పకళాశైలి. ఈ ఆలయము ద్రవిడ శైలిలో నిర్మించబడింది. అలాగే విగ్రహము శయన భంగిమలో పడుకున్న రీతిలో ఉండడము శ్రీరంగంలోని రీతిని పోలి ఉంటుంది. పెన్నా నదీ తీరంపై స్థానము. శ్రీరంగము కావేరీ నదీ తీరాన ఉండగా ఇది ఉత్తర దిశలో పెన్నా నదీ తీరాన ఉండడంతో UttaraSrirangam అని పేరు వచ్చిందని చెబుతారు. ఆధ్యాత్మిక సమానత్వము. ఇక్కడ రంగనాథ స్వామిని దర్శించడము శ్రీరంగంలో స్వామిని దర్శించడానికి సమానమని భక్తుల నమ్మకము. పురాణ ప్రాశస్త్యము. కొన్ని స్థానిక పురాణాలు ఈ ఆలయ ప్రాచీనతను కూడా శ్రీరంగానికి సమానమని పేర్కొన్నాయి. గాలిగోపురము సుమారు 95 అడుగుల ఎత్తులో నిర్మితమై బంగారు పూతతో మెరిసే 7 కలశాలను కలిగి ఉంది. చోళ, విజయనగర నాయకుల శిల్పశైలుల సమ్మేళనంతో ఆలయం నిర్మితమైంది. గర్భాలయంలో ఆదిశేషునిపై శయన భంగిమలో స్వామి దర్శనమిస్తాడు.
ఆయన వక్షస్థలంపై శ్రీదేవి, నాభి పద్మం నుంచి బ్రహ్మదేవుడు, పాదాల చెంత భూదేవి కొలువే ఉంటారు. ఇక్కడ స్వామి విగ్రహం పశ్చిమాభిముఖంగా ఉండడం ప్రత్యేకత. ఇది ఈ ఆలయానికి ప్రత్యేకమైన వాస్తు శైలి. స్వామి పెన్నా నదిని తిలకిస్తూ విశ్రాంతిగా కనిపిస్తాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం అంటూ స్వామివారి దివ్య రూపాన్ని భక్తుల గర్భగుడిలో ప్రవేశిస్తూ స్తుతిస్తారు. పూర్వము కశ్యప మహర్షి పుణ్యక్షేత్రాల పర్యటనలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చి పౌండరీక యాగం నిర్వహించాడు. ఆ యజ్ఞానికి స్పందించిన నారాయణుడు రంగనాథుడుగా అవతరించి ఇక్కడ వెలిశారట. స్కంద పురాణం ప్రకారము త్రేతాగ్నిజ్వాలలో తలపగిరి రంగనాథుడు, జొన్నవాడ కామాక్షమ్మ, వేదగిరి నరసింహస్వామిగా అవతరించారని విశ్వాసము. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞపై ఆదిశేషుడు ఇక్కడ పర్వత రూపాన్ని ధరించడం వల్లనే ఈ క్షేత్రానికి తలపగిరి అని పేరు వచ్చిందని ప్రతీతి. ఈ ఆలయాన్ని 7వ శతాబ్దంలో పల్లవులు నిర్మించగా అనంతరము రాజరాజ నరేంద్రుడు, కులోతుంగ చోళుడు, సుందర పాండ్యుడు వంటి రాజులు ఆలయ అభివృద్ధికి తోడ్పడ్డారు. 1849లో ఎర్రగుడిపాటి వెంకటాచల పంతులు 7 అంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించారు. 20వ శతాబ్ద ప్రారంభంలో శ్రీమాన్ ముప్పిరాల నరసింహాచార్యులు బంగారు గరువానము, అద్దాల మండపం వంటి వాటిని సమర్పించి ఆలయ వైభవాన్ని పెంచారు. ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆండాల్ అమ్మవారు, నరసింహస్వామి, రంగనాయకమ్మ ఆలయము, గరుడాలవారు, గోదాదేవి, 12 మంది ఆళ్వారు విగ్రహాలు, అద్దాల మండపం వంటివి దర్శనమిస్తాయి. ప్రతిరోజు సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అన్ని ఆచారాలు శ్రీ వైష్ణవ ఆగమ శాస్త్ర ప్రకారము జరుగుతాయి. ధనుర్మాసంలో తిరుప్పావై సేవలు, గోదా కళ్యాణము, ముక్కోటి ఏకాదశి వంటి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. భక్తుల కోరికలు తీర్చే స్వామివారి ఉత్సవ దర్శనము భవబంధ విమోచన మార్గంగా భావించబడుతుంది. స్వామివారి దర్శనం ద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని, అవివాహితులకు శుభ వివాహయోగం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. Telugu మహాకవి తిక్కన్న సోమయాజి మహాభారతంలోని చివరి 15 అధ్యాయాలను ఇక్కడే అనువదించినట్లు చరిత్ర చెబుతోంది. ఇది Telugu భాషా సాహిత్యంలో అపూర్ణ ఘట్టము. ఈ ప్రాంతాన్ని శ్రీరాముడు తన వనవాసంలో భాగంగా సందర్శించాడని కూడా భక్తులు విశ్వసిస్తారు. ఆలయాన్ని సందర్శించే భక్తులు ముఖ్యంగా శుభ వివాహము, ఆరోగ్య సమస్యలు, సంతాన భాగ్యం కోసం రంగనాథుని శరణు పొందుతారు. ఇది విశ్వాస, శరణాగతి, సమృద్ధికి మార్గము.
ఆలయ దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు. సమీప దర్శనీయ క్షేత్రాలు జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ కామాక్షి తల్లి ఆలయము, నరసింహకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము, పెంచలకోన, సూళ్లూరుపేట చెంగాలమ్మ ఆలయము. నెల్లూరులో పూజితా గ్రాండ్, హోటల్ Yatra వంటి బడ్జెట్ హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. కోమలా విలాస వంటి మంచి శాకాహార భోజనశాలలు ఈ పట్టణంలో లభ్యము. ఈ ఆలయము జిల్లా కేంద్రమైన నెల్లూరు నగరానికి కేవలము 3.2 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్వే స్టేషన్ నుంచి ఆలయ గోపురం దర్శనమిస్తుంది. తిరుపతి నుంచి దాదాపు 138 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆటోలు, బస్సులు వంటి స్థానిక రవాణా సాధనలు విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. ఇలా చరిత్ర, పురాణము, శిల్పకళ, భక్తి, సాహిత్య గౌరవము అన్నింటినీ అద్భుతంగా సమన్వయం చేసుకున్న తలపగిరి RanganathaSwamy ఆలయము ప్రతి భక్తుని హృదయంలో శరణాగతి భావాన్ని నింపుతుంది. ఇది కేవలము నెల్లూరు పట్టణానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దివ్యమైన ఆధ్యాత్మిక మణిహారము, అఖండ వైష్ణవ సాంప్రదాయానికి ప్రతీక. ఈ దివ్య క్షేత్ర దర్శనము మనసుకు ప్రశాంతతను, ఆత్మకు ఉదాత్తతను ప్రసాదిస్తుంది. ఓం నమో నారాయణాయ. శ్రీరంగ నాయకుని శరణము.
మా ప్రతి వీడియోను చివరి వరకు తిలకించి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.